దేవుని నామానికి స్తోత్రం. అందరూ బాగున్నారా? ప్రతి శనివారం ఉదయం 10:30కు జరుగుతున్న ఈ లైవ్లో వాక్యాన్ని వింటున్న మీకు ప్రభు పేరట శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశము మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, నీతిమంతునిగా తీర్చబడాలంటే. ఈ అంశాన్ని మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ఒక వ్యక్తి పరిశుద్ధ గ్రంథంలో నీతిమంతుడిగా తీర్చబడ్డాడట. ఏ విధంగా అతను నీతిమంతుడిగా తీర్చబడ్డాడో తెలుసుకొనుట వలన మనమును ఆ లక్షణములు కలిగి నీతివంతంగా జీవించటానికి అవకాశం ఉంటుంది కదా. తెలుసుకుందామా? 14వ వచనము, లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనము. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడినని. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి ప్రస్తావన మనం చూస్తున్నాం. ఒకటి అతడు, ఇంకొకడు ఇతడు. ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడడం మనం చూస్తున్నాం. అసలు ఎవరు ఈ ఇద్దరు వ్యక్తులు? అతనెవరు, ఇతనెవరు? ఎందుకని అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు? చూద్దామా? అసలు ఎవరు వీరు, ఎలా నీతిమంతునిగా తీర్చబడ్డాడు, కలిగి ఉన్న లక్షణాలు ఏమిటి అనేది మనం తెలుసుకున్నప్పుడు ఆ విధంగా మనం జీవించటానికి అవకాశం ఉంటుంది కనుక అసలు అతనెవరు, ఇతనెవరు, ఎందువలన అతని కంటే ఇతను నీతిమంతుడిగా తీర్చబడ్డాడో చూద్దామా? కొన్ని వచనాలు ముందుకు వెళదాం. ఇదే లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనము నుంచి చదువుతున్నాను. తామే నీతిమంతులమని తము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. మేమే నీతిమంతులం, మేమే గొప్ప అని తమను తామే భావించుకుని ఎదుటి వారిని తృణీకరించే వారితో యేసు ప్రభు ఈ ఉపమానం చెప్పాడట. ఎవరితో చెప్పాడండి? తామే నీతిమంతులము అని సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకునే వారితో యేసు ప్రభు ఈ ఉపమానం చెప్పాడట. మేమే గొప్ప అని భావించే వారితో యేసు ప్రభు ఈ ఉపమానము చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. తరువాత ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. అసలు అతనెవరు, ఇతనెవరు అని ఆలోచన చేస్తూ మనం ముందుకొచ్చాం కదా. ఆ ప్రశ్నకు జవాబు ఇక్కడ కనబడుతుంది. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. అతను పరిసయ్యుడు, ఇతను సుంకరి. ఒకడు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. ఇప్పుడు మనకు అతనెవరో తెలిసింది, ఇతనెవరో తెలిసింది. సరే, అతని కంటే ఇతను నీతిమంతుడిగా ఎందుకని తీర్చబడ్డాడు అనే విషయాన్ని ఆలోచన చేద్దాం. 11వ వచనంలో మనం చూస్తున్నాం, పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులునైన ఇతర మనుష్యుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పరిసయ్యుడు నిలువబడి అంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ఏమని? నేను వారిలాగా లేను, వీరిలాగా లేను, వారి వలె కాదు, నా ప్రక్కనున్న ఈ సుంకరి వలె అస్సలే కాదు. తన గొప్పను తను చెప్పుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. తానే నీతిమంతుడిగా తను భావించుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ సుంకరి వలె కాదు. ఏమండి, ఎదుట ఉన్న వ్యక్తి, తనతో ఉన్న వ్యక్తి గాయపరచబడతాడేమో, బాధపడతాడేమో అనే ఆలోచన కూడా లేకుండా పరిసయ్యుడు అంటున్నాడు, ఈ సుంకరి వలె కాదు, ఇతని వలె నేను కాదు, ఎదుటి మనిషి గాయపరచబడతాడేమో అనే ఆలోచన లేకుండా సుంకరి పరిసయ్యుడు మాట్లాడడం మనం గమనిస్తున్నాం. సుంకరిని చూపిస్తూ నిన్ను వలె నీ పొరుగువాన్ని పరిసయ్యుడు అంటున్నాడు, ఈ సుంకరి కాదు. ఏమండి, ఎదుటి మనిషి గాయపరచబడతాడేమో, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించవలెనన్న ప్రధాన ఆజ్ఞనే ఈ పరిసయ్యుడు పాటించడం లేదు. ఇంకా అంత మాత్రమే కాదు, తరువాత అంటున్నాడు, వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను. మరలా 2 గుర్తొచ్చినాయండి. చెప్తున్నాడు, 2 సార్లు ఉపవాసం చేస్తున్నాను. ఏది దేవుని కొరకు చేస్తున్నాడండి ఉపవాసం? నేను 2 సార్లు చేస్తున్నా తెలుసా? అంత మాత్రమే కాదు, ఇంకొకటి ఏంటి, నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లిస్తున్నాను. నా సంపాదన అంతటిలో 10వ వంతు, దశమ భాగము చెల్లిస్తున్నాను. దశమ భాగము నూతన నిబంధనలో ఎక్కడిది, పాత నిబంధనలో అది, అదెందుకు మాట్లాడుతున్నారని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు ఈ ఉపమానం. ఈ పరిసయ్యుడట దశమ భాగము చెల్లిస్తున్నాడట. దేవుని పని కొరకు నీ వంతుగా నీవివ్వడం నీకు ఆశీర్వాదం. దేవుడు నీకు ఇచ్చిన దానిలో దేవుని పని జరుగు నిమిత్తం ఇవ్వడం నీకు దీవెనకరం. అది ఇష్టం లేని వారు మాత్రమే దశమ భాగం లేదని, అలా కాదని ఇవి మాట్లాడుతూ ఉంటారండి. దేవునికి ఇవ్వడం, దేవుని పని కొరకు ఇవ్వడం నీకు ఆశీర్వాదం, నీ కుటుంబానికి దీవెనకరం. ఈ పరిసయ్యుడు ఇవన్నీ మాట్లాడాడు. తన ప్రార్థన మనం ఇక్కడ గమనిస్తే దాదాపుగా 6 లైన్లు ప్రార్థన ఉందండి. సరే, ఇది ఎట్లా ఉంచుదాం. తర్వాత సుంకరి విషయం మనం ఆలోచన చేద్దాం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఈ సుంకరి ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఇది ఒకే ఒక లైను. పరిసయ్యుడు ఎన్ని లైన్లు అండి? 6 లైన్లు ప్రార్థన చేశాడు. కానీ సుంకరి ఒకే ఒక లైను, దేవా పాపినైన నన్ను కరుణించు. చిన్న మాట అండి. దానికి ముందుగా కొన్ని పనులు చేశాడు, మనం చూసాం కదా. దూరముగా నిలుచుండి దేవుని సన్నిధిలో దగ్గరగా రావడానికి కూడా అతనికి ధైర్యం సరిపోవట్లా. ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను తల ఎత్తడానికైనను ధైర్యము సరిపోవట్ల. గుండెలు బాదుకుంటున్నాడు. తన పశ్చాత్తాపన ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. పశ్చాత్తాపడుతున్నాడు, తగ్గించుకుంటున్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. తన స్థితిని గమనించి ఒక చిన్న ప్రార్థన చేశాడు. దేవా పాపినైన నన్ను కరుణించు. ఒక చిన్న ప్రార్థన అంగీకరించబడిందండి. తర్వాత మనం చూస్తున్నాం, అతని కంటే ఇతను. ఇప్పుడు ఇక్కడ అతను ఎవరో మనకి తెలుసు కదా, పరిసయ్యుడు. ఇతను ఎవరు? సుంకరి. ఆ పరిసయ్యుని కంటే ఈ సుంకరి నీతిమంతునిగా తీర్చబడ్డాడట. నీతిమంతునిగా తీర్చబడాలి అంటే నీవు దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తివై ఉండాలి. నిన్ను నీవు తగ్గించుకునే వ్యక్తివై ఉండాలి. నీ స్థితిని, నీ పాపిష్టి స్థితిని గమనించుకొని తెలుసుకొని పశ్చాత్తాపడి ప్రార్థించే వ్యక్తివైతేనే నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. రోజు నీవు నేను నీతిమంతునిగా తీర్చబడాలి అంటే మన పాపములను ప్రభు ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రభు క్షమాపణ కోరుకొని దేవుణ్ణి ఘనపరిచే వారమైతే నీవు నేను నీతిమంతులుగా తీర్చబడతాము అని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. గొప్పలు చెప్పుకుంటూ తనను తాను హెచ్చించుకుంటున్న ఆ పరిసయ్యుని ప్రార్థన అంగీకరించబడలేదు. కానీ తనను తాను తగ్గించుకొని తన స్థితిని గ్రహించుకొని పశ్చాత్తాపడుతూ చేసిన చిన్న సుంకరి ప్రార్థన అంగీకరించబడినట్లుగా, సుంకరి నీతిమంతునిగా తీర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీవు నీతిమంతునిగా తీర్చబడాలి అంటే నీ పాపిష్టి స్థితిని గ్రహించుకొని ప్రభు క్షమాపణ కోరుకొని ప్రభువుకు ప్రార్థన చేసే వ్యక్తివైతే నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. ఈరోజు దేవుడు మనము నీతిమంతులుగా ఉండాలని, ఆయనకు ఇష్టలుగా బ్రతకాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. తగ్గింపు కలిగి ప్రభువును ఘనపరుస్తూ పాపిష్టి స్థితిని గ్రహించుకొని ప్రభు క్షమాపణ కోరుకొని ప్రార్థించే వారిగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచిద్దాం. చిన్న ప్రార్థన.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, పరిసయ్యుని ప్రార్థన మేము చూసాం, సుంకరి ప్రార్థన మేము చూసాం ప్రభువా. నాయనా, తగ్గింపు కలిగి, పశ్చాత్తాపము కలిగి, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ చేసిన చిన్న ప్రార్థన అంగీకరించబడింది, నీతిమంతునిగా తీర్చబడ్డాడటయ్యా. నాయనా, అటువంటి జీవితము మాకును దయచేయండి. మా పాపిష్టి స్థితిని మేము గ్రహించుకొని, నీ ఎదుట ఒప్పుకొని, నీ నుంచి క్షమాపణ కోరుకొని, నాయనా, మా పాపములను కడుగుకొని నిన్ను మా రక్షకునిగా అంగీకరించుకో, నీ కరుణను కోరుకోవడం మాకు క్షేమము. నాయనా, గొప్పలు హెచ్చులు ఉపయోగపడవు, కానీ తగ్గింపే నాయన మా ఆత్మీయ జీవితంలో మమ్మల్ని లేవనెత్తుతుంది. తను తాను తగ్గించుకుని వాడు హెచ్చిస్తానంటున్నావు, హెచ్చించుకుని వాడిని తగ్గించేస్తానంటున్నావు ప్రభువా. నాయన, తగ్గించుకున్న సుంకరిని నీవు అంగీకరించు, అతని ప్రార్థన విన్నావు. మేము తగ్గింపు కలిగి ప్రార్థిస్తేనే నీవు మా ప్రార్థన విని జవాబిస్తావని తెలుసుకున్నాం ప్రభు. నీతిమంతులుగా తీర్చబడాలి అంటే ఏ విధంగా మేము ప్రార్థించాలో తెలుసుకున్నాం. ఆ విధంగా ప్రార్థించుటకును నీ కరుణను, నీ కటాక్ష.